వింతతాకట్టు. పూర్వం మాంచాల దేశాన్ని పాలించిన ఉదయసేనుడికి సంగీతం అంటే తగని పిచ్చి. ఆస్థానంలో చాలామంది గాయకులు ఉండేవారు. కానీ అందరికన్నా ఉదయసేనుడి దృష్టిలో గొప్పవాడు కృష్ణశాస్త్రి. ఆయన ఆస్థాన సంగీత విద్వాంసుడిగా ఉండ నిరాకరించాడు. కృష్ణశాస్త్రి ఏమంత ధనికుడు కాడు. ఆయన వేణుగానంలో సాటిలేని విద్వాంసుడు. ఆయన వేణుగానం అంటే రాజుకు అన్నిటికన్నా ఎంతో ఇష్టం. ఆయనను ఆస్థాన గాయకులందరికీ పెద్దగా నియమించాలని రాజు ఎంతో ఉబలాట పడ్డాడు. కానీ అందుకు కృష్ణశాస్త్రి ఒప్పుకోలేదు. మహారాజా, కళను అమ్ముకోలేను. తమ వంటి శ్రోత ఉంటేనే నా కళకు సార్థక్యం ఉంటుంది. మీరు ఏ వేళ రమ్మన్నా వచ్చి సంగీతం వినిపిస్తాను. నాకు మాత్రం ఉద్యోగం కన్నా స్వేచ్ఛ ప్రధానం. గానానికి సంబంధం లేకుండా తమ ఆస్థానంలో ఏ ఉద్యోగం ఇచ్చినా సంతోషంగా చేస్తాను. ఆస్థాన విద్వాంసుడిగా మాత్రం ఉండలేను అన్నాడాయన రాజుతో. సంగీతం పట్ల ఎంతో అభిమానం గల రాజు కృష్ణశాస్త్రి మనసు గ్రహించి మెచ్చుకున్నాడు. అంతటి మహావిద్వాంసుడికి మరొక ఉద్యోగం ఇవ్వటం అపచారమవుతుందని రాజు నమ్మాడు. ఆయన కృష్ణశాస్త్రిని తన మిత్రుడుగా ఉంచుకుని అప్పుడప్పుడు ఆయన వేణుగానం విని ఆనందిస్తూ అవకాశం దొరికినప్పుడల్లా కృష్ణశాస్త్రికి బహుమానాలు ఇస్తూ వచ్చాడు. రాజు వేటకు వెళ్ళినప్పుడు కృష్ణశాస్త్రిని వెంట పెట్టుకుని వెళ్ళేవాడు. కృష్ణశాస్త్రి వేణుగానం వినగానే పెద్ద పులుల్లాంటి క్రూర మృగాలు కూడా నిలిచి ఆలకించేవి. ఆ కారణం వల్ల రాజుకు వేట బాగా సాగేది. ఏటా నవరాత్రి పూజలప్పుడు దివాణంలో సంగీతోత్సవం జరిగేది. అందులో కృష్ణశాస్త్రి వేణుగానం అన్ని గానాలలోకి ప్రశస్తమైనది. రాజుగారు తన ఆస్థాన విద్వాంసుల కన్నా కృష్ణశాస్త్రిని రెట్టింపుగా సత్కరించేవారు. ఈ కారణం చేత ఆస్థాన సంగీత విద్వాంసులకు కృష్ణశాస్త్రి మీద అమితమైన అసూయ ఉండేది. అయితే వాళ్ళు కృష్ణశాస్త్రిని ఏమీ చేయలేకపోయారు. పైపెచ్చు రాజుగారిని అనుకరిస్తూ వాళ్ళు ఆయన పట్ల ఎంతో గౌరవభావము, స్నేహభావము కనపరిచేవారు. కృష్ణశాస్త్రికి పెళ్లి ఈడు వచ్చిన కుమార్తె ఉన్నది. ఆమె పేరు చంద్రరేఖ. ఆమె గుణశర్మ అనే యువకుణ్ణి ప్రేమించింది. అతని తండ్రి విష్ణుశర్మ ఆస్థానంలో ఉద్యోగి. కృష్ణశాస్త్రి మాట వరుసగా విష్ణుశర్మతో తన కూతురిని అతని కొడుకుకిచ్చి పెళ్లి చేయటం గురించి అన్నాడు. విష్ణుశర్మ అభ్యంతరం చెప్పలేదు. ఈ సంగతి ఆస్థాన గాయకులకు తెలిసింది. కృష్ణశాస్త్రి మీద దెబ్బతీయటానికి వాళ్ళు ఒక పథకం పన్నారు. కొందరు విష్ణుశర్మ వద్దకు వెళ్ళి, నీ కొడుకు చాలా అదృష్టవంతుడు, కృష్ణశాస్త్రి మంచి కట్నమిస్తాడు, అతనికేం రాజుగారు కల్పవృక్షంలాగా ఆయన వెనక ఉన్నారు అన్నారు.
విష్ణుశర్మకు ఆశ పుట్టింది. కృష్ణశాస్త్రి అతనితో నిశ్చితార్థం చేసుకుందామని అన్నప్పుడు విష్ణుశర్మ తన కొడుక్కు 1000 వరహాలు కట్నం వెయ్యవలసి ఉంటుందని హెచ్చరించాడు. కృష్ణశాస్త్రికి ఏం చేయాలో తోచలేదు. ఆ పరిస్థితిలో ఆస్థాన గాయకులు ఆయనను చూడబోయి, మీ చంద్రరేఖను విష్ణుశర్మ గారి కొడుకు గుణశర్మకిచ్చి చేయటానికి నిశ్చయించారని తెలిసింది. శుభం, మీరు చాలా అదృష్టవంతులు అని అభినందించారు. నిజమే, కానీ వరకట్నం 1000 వరహాలు ఎక్కడి నుంచి తేవాలో తెలియటం లేదు. నాకు ఈ ఇల్లు తప్ప వేరే ఆస్తి లేదు. అది తాకట్టు పెట్టాలి. దాని మీద అంత సొమ్ము ఎవరు అప్పుగా ఇస్తారో తెలీదు అన్నాడు కృష్ణశాస్త్రి విచారంగా. దాని గురించి మీరు విచారించకండి. బంగారయ్య మనవాడే. అతనితో చెప్పి మీకు కావలసిన సొమ్ము అప్పు ఇచ్చేటట్టు మేం చూస్తాం అన్నారు ఆస్థాన గాయకులు. కృష్ణశాస్త్రికి ప్రాణం లేచి వచ్చింది. ఆయన వారికి తన కృతజ్ఞత తెలుపుకుని మర్నాడే బంగారు శెట్టి వద్దకు వెళతానన్నాడు. ఆస్థాన గాయకులు బంగారయ్యతో చెప్పవలసింది చెప్పారు. అందుచేత మర్నాడు కృష్ణశాస్త్రి తన వద్దకు వచ్చి అప్పు మాట తీసుకురాగానే అతను, అయ్యా, మీరు కోరిన సొమ్ము అప్పుగా ఇస్తాను. కానీ నాకు తాకట్టు కింద మీ ఇల్లు అవసరం లేదు. మీ వేణుగానాన్ని గురించి గొప్పగా విన్నాను. దాన్ని తాకట్టు పెట్టి సొమ్ము పుచ్చుకోండి అన్నాడు. కృష్ణశాస్త్రి నిర్ఘాంతపోయి, అంటే అని అడిగాడు. ఏమీ లేదు, మీరు నా బాకీ తీర్చేదాకా ఎక్కడా వేణువు వాయించరాదు అంతే అన్నాడు బంగారయ్య. కృష్ణశాస్త్రి అందుకు సమ్మతించి బంగారయ్యకు తాకట్టు పత్రం రాసి ఇచ్చి కావలసిన డబ్బు పుచ్చుకున్నాడు. ఆ డబ్బుతో చంద్రరేఖ పెళ్లి సవ్యంగా జరిగిపోయింది. తర్వాత నవరాత్రులు వచ్చాయి. రాజుగారు ఈ ఏడు కూడా పెద్ద పండుగ రోజున కృష్ణశాస్త్రికి వేణుగానం చెయ్యవలసి ఉంటుందని కబురు చేశాడు. కృష్ణశాస్త్రి రాజుగారిని కలుసుకుని, మహారాజా, ఈ ఏడు నేను వేణువును తాకను. పరిస్థితి బాగుంటే వచ్చే ఏడు చూసుకుందాం అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి, అదేమిటి, మీ వేణుగానం లేకుండా నవరాత్రులు ఎలా జరుగుతాయి? మీరెందుకు నిరాకరిస్తున్నారు అని అడిగాడు. కృష్ణశాస్త్రి జరిగినదంతా చెప్పాడు. ఆయన మీదనే కాక తన మీద కూడా కుట్ర జరిగిందని గ్రహించటానికి రాజుకు క్షణం కూడా పట్టలేదు. ఆయన బంగారయ్యను పిలిచి నిలవదీసి అడిగేటప్పటికీ ఈ కుట్రకు మూలకారకులు తన ఆస్థాన విద్వాంసులన్న సంగతి బయటపడింది. ఆయన బంగారయ్యకి శిక్ష కింద తాకట్టు పత్రం తీసుకుని మరే శిక్ష లేకుండా వదిలాడు. కానీ ఆస్థాన గాయకులందరికీ ఉద్యోగాలు ఊడాయి.
కథ సమాప్తం. తీరిన కోరిక. ఆదిశేషయ్య ప్రసూనాంబలకు అనంతుడు ఒక్కడే సంతానం. అతను అందగాడు, బుద్ధిమంతుడును. పైపెచ్చు అతను పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ప్రసూనాంబకు నగల పిచ్చి. ఒంటి నిండా నగలు ఉన్నప్పటికీ వడ్డాణం చేయించుకోవాలన్న కోరిక మిగిలిపోయింది. వడ్డాణం కోసం ఆమె అడిగితే ఆదిశేషయ్య, ఇంకా నయం, ఊరి మధ్య ఉన్న మర్రి చెట్టుకు చేయించమన్నావు కావు అనేవాడు. ప్రసూనాంబ స్థూలంగా ఉండే మాట నిజమే. తన భర్త ఎలాగూ తనకు వడ్డాణం చేయించడాన్ని గ్రహించి, అబ్బాయి తెచ్చే కట్నం డబ్బుతో వడ్డాణం చేయించుకుంటాను, దాని మీద ఎవరూ చెయ్యి వేయడానికి వీల్లేదు అని ఖచ్చితంగా చెప్పేసింది. అనంతుడు ఉద్యోగరీత్యా రోజు పట్నం వెళ్ళి వస్తూ ఉండేవాడు. పట్నం పొలిమేరల్లో ఒక పాత పెంకుటింట్లో ఉండే ఒక అందమైన అమ్మాయి రోజు అతన్ని చూస్తూ ఉండేది. అయితే అతనికి ఆ సంగతి తెలియదు. ఒకనాటి సాయంకాలం అతను ఇంటికి బయలుదేరుతూ ఉండగా వాన వచ్చింది. అతను కొద్దిగా తడిసి ఆ పాత పెంకుటింటి పంచన తలదాచుకున్నాడు. ఇంతలో ఇంట్లో నుంచి ఆ అమ్మాయి వచ్చి అతను తల తుడుచుకునేటందుకు తువ్వాలు ఇచ్చి తాగటానికి వేడివేడి పాలు ఇచ్చింది. ఆ క్షణం నుంచి ఆ పిల్ల అనంతుణ్ణి బలంగా ఆకర్షించింది. ఆమె పేరు రూప అని, ఆమె తండ్రి వడ్రంగం పనిచేస్తాడని, వాళ్ళు చాలా భేదవాళ్లని అనంతుడు తెలుసుకున్నాడు. తర్వాత ప్రతిరోజు వాళ్ళిద్దరూ కలుసుకుని చీకటి పడిన దాకా మాట్లాడుకునేవారు. ఇద్దరూ మనస్ఫూర్తిగా ఒకరినొకరు ప్రేమించుకున్నారు. మన పెళ్లి సంగతి ఆలోచించు, కానీ మా నాన్న కానీ కట్నం వెయ్యలేడు అన్నది రూప. కట్నం ప్రసక్తి దేనికి, పెళ్లి విషయం ఇవాళే మా అమ్మా నాన్నలతో మాట్లాడతాను అన్నాడు అనంతుడు. అతను తన తల్లిదండ్రులతో రూప సంగతి ఉన్నదన్నట్టు చెప్పేశాడు. నీకిష్టమైతే నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ఆదిశేషయ్య. కానీ ప్రసూనాంబకు మటుకు ఎంత ఎత్తున లేచి, ఎన్నడూ లేనిది ప్రేమ పెళ్లి అంటూ పైత్యపు మాటలు వస్తున్నాయి, నా నడుముకు వడ్డాణం ఏర్పాటయ్యే షరతు మీదనే ఈ పెళ్లి జరగాలి అన్నది ఖచ్చితంగా. రూప తండ్రి కట్నమేమీ ఇచ్చుకోలేడు అన్నాడు అనంతుడు. ముత్యం లాంటి అల్లుణ్ణి తేరగా తెచ్చుకుందామనుకుంటున్నాడే, నా దగ్గర ఆటలు సాగవు అన్నది ప్రసూనాంబ. అనంతుడు గుడ్లు ఎర్ర చేసుకుని వీధిలోకి వెళ్ళిపోయాడు. ఒరే ఆగరా అంటూ అతని వెనకాల వెళ్ళిన ఆదిశేషయ్య చీకటి పడ్డాక ఇంటికి తిరిగి వచ్చి, వాడెక్కడా కనిపించలేదు, అయినా వాడు అంతగా ముచ్చట పడుతుంటే పెళ్లికి ఒప్పుకోకూడదు, ముసలిదానివి, ఇంకా నీకు నగల మీద తాపత్రయం ఎందుకు చెప్పు అంటూ భార్యని కేకవేశాడు.
నేను ముసలిదాన్నా? ఇంకా 50 అయినా నిండలేదు. పెళ్ళై 30 ఏళ్లు దాటినా పెళ్ళానికో వడ్డాణం చేయించి పెట్టే సామర్థ్యం నీకు లేకపోగా కొడుకు ద్వారా చేయించుకుందామనుకుంటున్నా కుళ్ళుతున్నావు అన్నది ప్రసూనాంబ. ఆ రాత్రి భార్యాభర్తలిద్దరూ భోజనాలు చేశారు. ప్రసూనాంబ వంటిల్లు సర్దుతూ ఉండగా బయటి నుంచి పంతులు పంతులు అన్న కేక వినిపించింది. ఆదిశేషయ్య తండ్రిని పంతులు అని పిలిచేవాళ్ళు. ఆయన పోయి 6 ఏళ్లయ్యింది. ఎవరు అంటూ ఆదిశేషయ్య ప్రసూనాంబ బయటికి వచ్చారు. బయట ఒక ఖరీదైన గుర్రపు బండి ఆగి ఉంది. దానికి పట్టుతెరలు కట్టి ఉన్నాయి. అందులో నుంచి ఒక ముసలాయన దిగాడు. ఆయన కట్టిన బట్టలు చాలా ఖరీదైనవి. ఆయన 10 వేళ్లకు ధగధగా మెరిసే ఉంగరాలున్నాయి. పంతులు గారు పోయి 6 ఏళ్లయిందండి, ఆయన మా నాన్నగారు అన్నాడు ఆదిశేషయ్య ఆ ముసలాయనతో. ఆ, ఆయన పోయాడా అని ముసలాయన అరుగు మీద కూలబడి కళ్ళు ఒత్తుకున్నాడు. మీకు మా నాన్నగారు ఏ విధంగా తెలుసు అని ఆదిశేషయ్య ఆయన్ని అడిగాడు. ఆయన నేను బాల్యమిత్రులం. పెళ్ళిళ్ళయ్యేదాకా ఇద్దరము కలిసి తిరిగాం. ఇద్దరము బియ్యం అందుదామని కలలు కన్నాం. కానీ ఇద్దరికీ కొడుకులే కలగటం చేత అది సాధ్యం కాలేదు. నేను వ్యాపారం నిమిత్తం విదేశాలకు వెళ్ళి బోలెడంత ఆస్తి సంపాదించాను. నా కొడుకు ఒక్క కూతురు, పంతులకు ఒక మనవడు ఉన్నట్టు తెలిసింది. అందుచేత విదేశాల నుంచి తిరిగి వస్తూనే రెక్కలు కట్టుకుని ఎంతో ఆశతో వచ్చాను. నా ఆశ నిరాశ అయ్యింది. మరి వెళతాను అని ముసలాయన లేచాడు. ఉండండి బాబాయ్ గారు, మామగారు కూడా కన్ను మూసే ముందు నాకు ఈ సంగతే చెప్పారు. ఈ పెళ్లి జరిగితేనే గాని ఆయన ఆత్మ శాంతించదు. అందుకే మా అబ్బాయికి ఇంతకాలం పెళ్లి చేయలేదు. అబ్బాయి పని మీద పట్నం వెళ్ళాడు, ఉదయం వస్తాడు. ఈ పూటకి ఇక్కడే ఉండండి అన్నది ప్రసూనాంబ ముసలాయనతో. ఆమె వెంటనే మళ్ళీ వంటకు ఉపక్రమించింది. ఆదిశేషయ్య వంటగదిలోకి వచ్చి, ఆ ముసలాయనకు అన్ని అబద్ధాలు కల్పించి చెప్పావు దేనికి అని కోపంగా అడిగాడు. లక్ష్మీదేవి ఇల్లు వెతుక్కుంటూ వస్తే గెంటేస్తామేమిటి? ఈ పెళ్లి చేస్తే పిల్లాడు సుఖపడతాడు అన్నదామె. పిల్లవాడి మాట ఎలా ఉన్నా నువ్వు ఏకంగా 4 వడ్డాణాలు చేయించుకోవచ్చు అని వెటకారంగా అన్నాడు ఆదిశేషయ్య. ప్రసూనాంబ మర్నాడు లేస్తూనే గొల్లుమన్నది. ఆమె నగల పెట్టె బద్దలు కొట్టి ఉన్నది. అందులో ఒక్క నగ కూడా లేదు. రాత్రి వచ్చిన ముసలాయన జాడ కూడా లేదు. ప్రేమించుకున్న వాళ్లను విడదీద్దామనుకున్నందుకు నీకు తగిన శాస్తే జరిగిందిలే అన్నాడు ఆదిశేషయ్య. కాసేపటికి అనంతుడు వచ్చి, రూప తండ్రి వేరే కట్నం ఇయ్యలేకపోయినా తన భార్య తాలూకు వడ్డాణమిస్తాడట అన్నాడు.
నగలన్నీ పోయిన దుఃఖంలో వడ్డాణం మాట వినపడగానే ప్రాణం లేచి వచ్చి ప్రసూనాంబ పెళ్లికి ఒప్పుకున్నది. పెళ్లిలో రూప తండ్రిని ఎక్కడో చూసినట్టు ప్రసూనాంబకు అనిపించింది. గాని అనంతుడు, ఆదిశేషయ్య, రూప తండ్రి కలిసి అద్దె బండితోనూ అరువు దుస్తులతోనూ గిల్టు ఉంగరాలతోనూ నాటకం ఆడారని, తన నగలనే కరిగించి వడ్డాణం చేయించారని ఆమె ఎరగదు. ఏమైనా వడ్డాణం పెట్టుకోవాలని ఎన్నేళ్లుగానో ఉన్న ఆమె కోరిక తీరిపోయింది. కథ సమాప్తం. బేతాళ కథ. తెలివి తక్కువ పనులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ శ్రమను కోరి తెచ్చుకున్నావో లేదో గాని కొందరు ఆపదలను కోరి తెచ్చుకుంటారు. చేతికి అందుబాటులోకి వచ్చిన లాభాన్ని కాలదన్నుకుంటారు. ఇలాంటి తెలివి తక్కువ పనులు చేసేవారికి తార్కాణం చంద్రహాసుడు. అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం రవివర్మ, శశివర్మ అనే ఇద్దరు రాజులు ఇరుగు పొరుగు రాజ్యాలను పాలించేవారు. ఆ రెండు రాజ్యాల మధ్య అనాదిగా వైరం ఉంటూనే ఉన్నది. అప్పుడప్పుడు యుద్ధాలు జరిగేవి. కానీ రెండింటినీ ఏలే శక్తి ఏ రాజుకు లేకపోయింది. రవివర్మ తన కూతురికి స్వయంవరం ప్రకటిస్తూ శశివర్మ కుమారుడు చంద్రహాసుణ్ణి ఆహ్వానించడానికి ప్రత్యేకంగా ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి శశివర్మతో తమ ప్రభువైన రవివర్మ శశివర్మతో బాంధవ్యం కోరుతున్నాడని, ఉభయ దేశాల మధ్య ఉంటూ వస్తున్న శత్రుత్వం తొలగిపోవాలని ఆయన కోరిక అని చెప్పాడు. ఆ మాట విని శశివర్మ సంతోషించాడు. ఎందుచేతనంటే తనకు ఒక్కడే కొడుకు, రవివర్మకు ఒక్కతే కూతురు. ఈ వివాహం జరిగితే చంద్రహాసుడు రెండు దేశాలను ఏకం చేసి పాలిస్తాడు. ఆ విధంగా తన తాత ముత్తాతల ఆశయం సిద్ధిస్తుంది. అందుచేత ఆయన చంద్రహాసుడికి ఆ ఆహ్వానం గురించి చెప్పి స్వయంవరానికి వెళ్లమని ప్రోత్సహించాడు. చంద్రహాసుడికి వెళ్ళటం ఇష్టం లేదు. అయినా తండ్రి మాట తీసేయలేక తన మిత్రుడు సుబుద్ధిని వెంటబెట్టుకుని అతను రవివర్మ రాజ్యానికి బయలుదేరాడు. వాళ్ళిద్దరూ అరణ్యం గుండా తమ గుర్రాల మీద పోతూ మధ్యదారిలో ఒక ఆటవికుల తండాకు చిక్కారు. ఆ ఆటవికులు వారిని బంధించి తమ నాయకుడి వద్దకు తీసుకుపోయారు. సుబుద్ధి ఆటవిక నాయకుడితో తాము ఎవరో, ఏం పని మీద పోతున్నారో చెప్పాడు. మీరు ఎవరైతే మాకేం, మా పొలిమేరలోకి వచ్చిన విజాతీయులను మేం మా దేవతకు బలి ఇస్తాం. కాదంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకరు మా సూర్యుడితో పోరాడి గెలిస్తే మీరు మీ దారిన పోవచ్చు అన్నాడు ఆటవిక నాయకుడు. మీ వీరుడితో నేను పోరాడుతాను అన్నాడు చంద్రహాసుడు.
వీళ్ల కట్లు విప్పి వీళ్లను స్వేచ్ఛగా వదలండి. రేపు ఉదయం పోరాటం ఏర్పాటు చేస్తాను అన్నాడు ఆటవిక నాయకుడు. ఆయన చంద్రహాసుణ్ణి సుబుద్ధిని విడిపించటమే కాక ఆ రాత్రి వాళ్ల భోజనానికి పడకకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేయించాడు. ఆ రాత్రి సుబుద్ధి చంద్రహాసుడితో, మనం పారిపోదాం, మనకు ఎవరూ కాపలా లేరు. రేపు నువ్వు ఈ అడవి మనుషులతో పోరాడటం దేనికి? వీళ్ళు చాలా బలంగానూ మొరటుగానూ ఉంటారు. నువ్వు గెలుస్తావనేమిటి అన్నాడు. అలా పిరికిగా పారిపోయే కన్నా వీరుడైన వాడి చేతిలో చావటం మేలు కాదా? మనని నమ్మి గదా వీళ్లు మనని స్వేచ్ఛగా వదిలేశారు. వాళ్లను మోసగించటం కన్నా నీచం ఉంటుందా? మనకేమీ భయం లేదు అన్నాడు చంద్రహాసుడు. మర్నాడు చంద్రహాసుడికి ఒక ఆటవిక వీరుడికి పోరాటం జరిగింది. అందులో చంద్రహాసుడు గెలిచాడు. ఆటవికుల నాయకుడు చంద్రహాసుడికి సుబుద్ధికి కానుకలిచ్చి సన్మానించి పంపేశాడు. తన ఆహ్వానం అందుకుని స్వయంవరానికి వచ్చిన చంద్రహాసుడికి విడిది ఇతర సదుపాయాలు ఏర్పాటు చేయించాడు రవివర్మ. స్వయంవరం సందర్భంగా అందులో పాల్గొనటానికి వచ్చిన వారి మధ్య చాలా పోటీలు ఏర్పాటు చేశారు. చంద్రహాసుడు అన్ని పోటీలలోనూ గెలిచి అందరినీ ఓడించాడు. రవివర్మ చంద్రహాసుడితో, రేపు ఉదయం నీకు కమలనాభుడనే అతనితో పోటీ జరుగుతుంది. అతను ఇంతవరకు పోటీలలో పాల్గొనలేదు. మీ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఆ మాట విని సుబుద్ధికి ఆగ్రహం వచ్చింది. అతను బసలో చంద్రహాసుడితో, ఈ రాజు ఉద్దేశమేమిటి? పోటీకి పాల్గొన్న అందరినీ నువ్వు ఓడించావు. నీకు ఈయన తన కూతుర్నిచ్చి చెయ్యక మళ్ళీ ఇంకెవరితోనో కొత్తగా పోటీ అంటాడేమిటి? నేను వెళ్ళి అడిగిరానా అన్నాడు. ఆ రాజు దగ్గరకు పోయి నువ్వేమీ అడగవలసిన అవసరం లేదు. నాకు పరిస్థితి అంతా అర్థమయ్యింది అన్నాడు చంద్రహాసుడు. అతను అర్ధరాత్రి వేళ సుబుద్ధిని నిద్రలేపి, మనం బయలుదేరదాం పదా, తెల్లవారేలోపుగా ఈ రాజ్యం పొలిమేర దాటిపోవాలి అన్నాడు. సుబుద్ధికి ఈ మాట వినగానే నిద్రమత్తు వదిలింది. అతను చంద్రహాసుణ్ణి ఎగాదిగా చూసి, అదేమిటి, రేపు ఆ పోటీ కూడా గెలిచి రాజకుమార్తెను పెళ్లాడవా? అందుబాటులోకి వచ్చిన వివాహాన్ని వదులుకుంటావా అన్నాడు. చంద్రహాసుడు సుబుద్ధి మాట వినిపించుకోక అతన్ని వెంటనే బయలుదేరదీశాడు. ఇద్దరూ తమ గుర్రాల మీద వెంటనే బయలుదేరి మర్నాడు అపరాహ్నానికి సురక్షితంగా తమ నగరం చేరుకున్నారు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, చంద్రహాసుడు బుద్ధిహీనుడా, దుస్సాహసం కలవాడా, పిరికివాడా? అతను ఆటవికుల నుంచి పారిపోక పోరాటానికి ఎందుకు ఒప్పుకున్నాడు? ఆ పోరాటంలో అతను ఓడితే ఏమయ్యేది? స్వయంవరంలో అన్ని పోటీలలోనూ గెలిచి ఇంకొక్క పోటీ మాత్రమే ఉందనగా ఎందుకు చీకటి మాటున పారిపోయాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చంద్రహాసుడు తెలివి, ధైర్యము, ఔదార్యము, ఆత్మవిశ్వాసము కలవాడు. నువ్వు చెప్పిన అవలక్షణాలు అతనిలో మచ్చుకైనా లేవు. అతను ఆటవికుల నిజాయితీని మెచ్చుకుని వారిలాగే తాను కూడా మాటకు కట్టుబడిపోయాడు. కాని రవివర్మ విశ్వాసఘాతకుడన్నది ముందే తెలిసిపోయింది. తన కుమార్తె పెళ్లికి పోటీలు ఏర్పాటు చేయదలిచినవాడు ప్రత్యేకంగా మనిషిని పంపి చంద్రహాసుణ్ణి ఆహ్వానించటంలో కుట్ర ఉండి ఉండాలి. చంద్రహాసుడి తండ్రి ఆలోచించినట్టే రవివర్మ కూడా ఆలోచించి ఎలాగైనా చంద్రహాసుణ్ణి హతమార్చితే తనకు శశివర్మ రాజ్యం దొరుకుతుందని, ఆ విధంగా తన తండ్రి తాతలు చేయలేకపోయిన పని తాను చేసినవాడవుతాడని అంచనా వేసి ఉండాలి. ఈ సంగతి చంద్రహాసుడు అర్థం చేసుకున్నాడు. సుబుద్ధి అర్థం చేసుకోలేదు. అయినా పిరికివాడనిపించుకోవటం ఇష్టం లేక చంద్రహాసుడు అన్ని పోటీలలోనూ పాల్గొని గెలిచాడు. ఇంకో పోటీ అదనంగా రవివర్మ సృష్టించినది చంద్రహాసుణ్ణి మోసంతో హతమార్చడానికి అయి ఉండాలి. ఈ అవకాశాన్ని రవివర్మకు ఇయ్యటం ఇష్టం లేక చంద్రహాసుడు అర్ధరాత్రి వేళ బయలుదేరి వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.